నేను ఒకటండి, లిటిల్ హార్ట్స్లో ఒక డైలాగ్ ఉంది, తగులుతుంది కొంచెం ముందుకు జరగని. లే సెన్సార్ మరి యాక్సెప్ట్ చేశారుగా, అంటే ఫ్యాక్ట్ అది, ఉన్న ఫ్యాక్ట్ అది, ఫ్యాక్ట్ అండ్ ఫ్యాక్ట్గా చెప్పారు. అంటే ఏదది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, ఒక్క నిమిషం ఒక్క నిమిషం
నేను
ఇంకో 30 years guarantee.
ఒక నిమిషం, లేదు ఒక నిమిషం, చాలా సీరియస్గా మాట్లాడుతున్నా, నేను జోక్ చేయట్లేదండి. ఇప్పుడు 1993 అనుకుంటా, చిత్రం భళారే విచిత్రం, అంటే 30-35 ఏళ్ల క్రితం నేను లేడీ గెటప్ వేసుకుని బాత్రూమ్, లేడీస్ బాత్రూంలో, మొగళ్ళు ఆ లేడీస్ బాత్రూంలోకి వెళ్తా, బయట లేడీస్ పరిగెట్టుకొస్తారు. బయటకు వచ్చి ఏంటి ఇంతమంది పరిగెడుతుంటే పాము కనపడింది అంట. సెన్సార్ ఏమన్నారు, పాము మాత్రం తీసేయండి అన్నారు. ఎందుకు చెప్తున్నానంటే మొత్తం థియేటరు ఆ పాము అన్న సౌండ్ లేకపోయినా ఎంజాయ్ చేశారండి. ఫ్యామిలీస్ అందరూ వెళ్ళారు కదా. అంటే what we are say, what our hero is trying to say is, or we are trying to say is, ఇది ఏదో సొసైటీకి మనం చెప్పట్లేదండి. సొసైటీలో వాళ్ళు ఎలా ఉందో దాన్ని ఒక యథార్థంగా ఒక సినిమా తీసాం. సిచ్యువేషన్ ఆఫ్ ఇవాళ లస్ట్కి, లవ్కి, ఇన్ఫాక్చుయేషన్కి తేడా తెలియకుండా వెళ్తున్నారండి జనాలు. There are different characters. అలాంటి ఒక క్యారెక్టర్ని చెప్పాలని డైరెక్టర్ ట్రై చేశాడు. అది ఎలా చెప్పాలో చెప్పాము. మీరు సినిమా చూడండి, సెన్సార్ ఏం కట్ చేస్తారో లేదో తర్వాత చూద్దాం. That's all, thank you.
Naresh గారు, ఆ ట్రైలర్ టీజర్ లో గ్లిమ్స్ పక్కన పెడితే గనక మీరు మాట్లాడే దాంట్లో ఎక్కువ బూతులు కనిపిస్తున్నాయండి.
Naresh గారు, నరేష్ గారు.
ఒక సీనియర్ ఆర్టిస్ట్ అయ్యుండి మీరు ఇట్లా ప్రెస్ మీట్ లో అలా మాట్లాడడం కరెక్టా?
నేనా?
ఇంతమంది లేడీస్ ఉన్నారు, ఒక హీరోయిన్ ఉంది, మేమున్నాము.
నేనేం బుద్ధులు మాట్లాడాను? లిటిల్ హార్ట్స్ బ్రహ్మాండ సెన్సార్ అయిన ఫిల్మా కాదు, చిత్రమలయాత్ర సెన్సార్ అయిన సినిమా. ఇంకేమన్నా మాట్లాడాని చెప్పండి. ఏంటమ్మా మీరు కూడా నా గురించి అలా
కాదు.